చాలు జరుగు బారే నచ్చే ఇబ్బందిరా.
క్షమశైరధైర్య శ్రీ క్షేత్రపాలక వీరాంజనేయ స్వామినే నమః. పరయంత్ర ప్రభేదకాయ నమః. భీమసేన సాకృతాయ నమః. సర్వ దుఃఖ హారాయ నమః. సర్వలోక చరణే నమః. సీతా సమేత శ్రీరామ పాద.
శ్రీ దశాయ పురుషస్య దేవేంద్రియ ఆయుష్య దేవేంద్రియ ప్రతిష్టతి దీర్ఘాయుష్మాన్ భవ. సకలాభీష్ట సిద్ధిరస్తు, మనోవాంఛాఫల సిద్ధిరస్తు.
అందరికీ నమస్కారం. ఈరోజు గణేష్ చవితి, ఆ, అందరికీ నేను శుభాకాంక్షలు చేస్తున్నాను. ఆ, చాలా శుభదినం. ఆ, మార్నింగ్ నుంచి ఆ, దర్శనం ఇక్కడ స్టార్ట్ అయిన నాకు కూడా ఈరోజు ఒక అవకాశం వచ్చింది. సో నేను కూడా ఫ్యామిలీతో సహా వచ్చి ఇక్కడ దర్శనం చేశాను.
కొంచెం తిప్పు, రైట్ సైడ్ తిప్పు.
ఇప్పుడే జస్ట్ అమ్మవారికి మనం పూజ చేశాము. ఆ, పూజ చేసిన తర్వాత భక్తులు కూడా ఆ, ఒక ఎక్కువ సంఖ్యలో ఇక్కడికి వస్తున్నారు. ఆ, సమానంగా అందరికీ దర్శనం కూడా చేయడం జరుగుతున్నాయి. సో ఖచ్చితంగా వచ్చే ఇరవై రోజుల్లో భక్తుల కోసం అన్ని ఏర్పాట్స్ అన్ని ఏర్పాటు చేయడం జరుగుతున్నాయి. భక్తులకి ఏం సమ ఏం ఇష్యూ లేకుండా, ఏం ప్రాబ్లం లేకుండా వాళ్ళు హ్యాపీగా ఇక్కడికి రావచ్చు, దర్శనం చేసుకోవచ్చు. ఆ, మిగతా అరేంజ్మెంట్స్ కూడా పూర్తి చేయడం జరిగినాయి. హెల్త్ డిపార్ట్మెంట్ సంబంధించి, శానిటేషన్ సంబంధించి, ఆ, ఆరోగ్యం సంబంధించి, యాజ్ వెల్ యాజ్ ఎలక్ట్రిసిటీ, రాత్రి ఉండడానికి కోసం అరేంజ్మెంట్స్, సో అన్ని అరేంజ్మెంట్స్ పూర్తి చేయడం జరిగినాయి. సో వచ్చే ఇరవై రోజు అన్ని డిపార్ట్మెంట్స్ కలిపి ఆ భక్తులకి సేవ చేస్తారు. అండ్ ఏమైనా ఇష్యూస్ లేకుండా ఈ కార్యక్రమం మనం కంప్లీట్ చేస్తాం.
సార్, అమ్మగారితో కలిసి ఈరోజు దర్శనం చే
సార్, స్వామివారి పట్టు వస్త్రాలు సమర్పించడం మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ప్రభుత్వం తరపు నుంచి?
ఇది ఇది నాకు బేసిక్లీ ప్రభుత్వం నుంచి అది అవకాశం ఇవ్వడం జరిగింది. అందరికీ తెలుసు, విజయవాడ ఫ్లడ్స్లో అందరూ బిజీ ఉన్నారు. ఎండోమెంట్ మినిస్టర్ కూడా అక్కడ బిజీ ఉన్నారు. అక్కడ ప్రజలకి వాళ్ళు సేవ చేస్తున్నారు. సో నేను కూడా ప్రభుత్వ సైడ్ నుంచి ఇక్కడికి వచ్చి ఈరోజు ఈ కార్యక్రమం కంప్లీట్ చేశాము. సో ఇది నా అదృష్టం. అండ్
సార్ అమ్మగారితో కలిసి ఈరోజు దర్శనం చేసుకున్నారు సార్, దాని గురించి మీరు ఎలా ఫీల్ అయ్యారు?
జస్ట్ నా బేసిక్లీ నా ఫ్యామిలీ కూడా అవకాశం వచ్చింది. It's a very proud feeling. Thank you.
Thank you sir.
ఈరోజు వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకుని శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వారి ఆలయంలో
Narasimha, logo కరెక్ట్గా పెట్టు.
వచ్చే ప్రతి భక్తులకి సకల సౌకర్యాల్ని దేవస్థానం కల్పిస్తోంది. పెట్టేదానికి ప్లేస్ లేదే. వచ్చిన ప్రతి భక్తుడు గంటలోపు సంతృప్తికరమైనటువంటి దర్శనం చేసుకునే విధంగా సౌకర్యాలని ఏర్పాటు చేయడం జరిగింది. గడిచిన పదహైదు రోజులుగా దానికి సంబంధించినటువంటి సమీక్షలు జిల్లా అధికారులు, అదేవిధంగా దేవస్థానం అధికారులు, గ్రామ పంచాయతీ అధికారులతో ఎప్పటికప్పుడు సమీక్ష చేయడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి సూచనల మేరకు దేవాదాయ శాఖ మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి గారి సూచనల మేరకు ఇక్కడ అధికారులతో ఎప్పటికప్పుడు సమీక్ష చేస్తున్నాం. వాస్తవానికి ఈ బ్రహ్మోత్సవాలకి గౌరవ ముఖ్యమంత్రి వారు రావాల్సి ఉండే, వారు కూడా రావడానికి సుముఖత వ్యక్తం చేశారు. అయితే అనుకోని కారణాల వల్ల అక్కడ ప్రకృతి వైపరీత్యం ఏర్పడి వరదలు బీభత్సంగా రావడంతో ఆ వరద సహాయక చర్యల్లో ముఖ్యమంత్రి గారు, మంత్రివర్యులందరూ కూడా బిజీగా ఉండడంతో ఇక్కడ పట్టు వస్త్రాలు ఇచ్చి ఇచ్చే బాధ్యతని కలెక్టర్ వారికి నాకు అప్పచెప్పడం జరిగింది. ఆ మేరకు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తరఫున పట్టు వస్త్రాలను కూడా సమర్పించడం జరిగింది. చిత్తూరు ఎమ్మెల్యే కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇవన్నిటితో పాటుగా గౌరవ ముఖ్యమంత్రి గారు మేము ఆహ్వాన పత్రిక ఇవ్వడానికి వెళ్ళినప్పుడు ఒకటే సూచించారు, ఉత్సవాలు జరపడం, ఆహ్వానించడం ముఖ్యం కాదు, మన ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన ఏ ఒక్కరూ కూడా అసంతృప్తితో వెళ్ళకూడదు, సంతృప్తికరమైనటువంటి దర్శన భాగ్యాన్ని కల్పించాలి, దానికి ఏ రకమైనటువంటి చర్యలు తీసుకోవాలన్నా వెనకాడకుండా చర్యలు తీసుకోండి అని చెప్పి ఆయన మమ్మల్ని ఆదేశించడం జరిగింది. అందులో భాగంగానే మాకు ఈరోజు సామాన్య భక్తులు అధిక ప్రాధాన్యతగా మేము సౌకర్యాలను ఏర్పాటు చేయడం జరిగింది. మీరు చూసినట్లయితే భక్తులు ఎక్కడ దిగినా, ప్రైవేటు వాహనాల్లో వచ్చినా, ఆర్టీసీ బస్సుల్లో వచ్చినా, లేదా చుట్టుపక్కల గ్రామాల నుంచి ద్విచక్ర వాహనాల మీద వచ్చినా ఎక్కడికక్కడ గతంలో లాగా గజిబిజి లేకుండా ఐదు చోట్ల పార్కింగ్ సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ వాహనాలు పార్కింగ్ చేసుకుని అక్కడే వాళ్ళు తిరిగి నాలుగు వైపులా చూసుకున్నట్లయితే వాళ్ళు ఉచిత దర్శనానికి వెళ్ళాలనుకున్న ఎటువైపు వెళ్ళాలి, వంద రూపాయల ప్రత్యేక దర్శనానికి వెళ్ళాలన్నా ఎక్కడ వెళ్ళాలి, నూట యాభై రూపాయల ప్రత్యేక దర్శనానికి వెళ్ళాలన్నా ఎక్కడ వెళ్ళాలి అన్నటువంటి సూచిక బోర్డులతో అక్కడే వాళ్ళకు ఒక ఇండికేషన్ ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం వాళ్ళు దిగిన వెంటనే అక్కడి నుంచి ఏ వైపు వెళ్ళాలన్నటువంటి దిశగా వెళ్తారు. క్యూ లైన్లో వాళ్ళు అడుగుపెట్టి అంగవైకల్యం ఉన్నటువంటి వారికి ప్రత్యేక ప్రతిభ ఉంది. వారితో పాటు అటెండెంట్కి ప్రత్యేకంగా మనం దివ్యాంగుల కోసం ఏర్పాటు చేసినటువంటి లైన్లో పంపిస్తున్నాం. ఒకవేళ నడవలేని స్థితిలో ఉండి కూడా స్వామివారి దర్శనం చేసుకోవాలనుకుంటే వాళ్ళకి వీల్ చైర్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. అక్కడ మనం ఈ లోపల వెళ్ళే ఏడు గంటల సేపు అంటే ఇప్పుడు దాదాపుగా పది పది అంటే ఏడు గంటల సమయం పూర్తయింది. మీరందరూ కూడా ఉదయం నుంచి ఇక్కడే ఉన్నారు. ఎక్కడే కానీ ఏ రకమైనటువంటి అసౌకర్యం చెప్పకుండా క్యూ లైన్లో హ్యాపీగా వెళ్తున్నారు. అదే సమయంలో ఎవరికైనా ఏ రకమైన ఇబ్బందులు తలెత్తే ఏంటి పరిస్థితి అన్నప్పుడు మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేయడం జరిగింది. గవర్నమెంట్ హాస్పిటల్స్ నుంచి మెడికల్ క్యాంపులతో పాటుగా ప్రైవేటు హాస్పిటల్స్ వారి సౌజన్యంతో మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేయడం జరిగింది. ఒకవేళ అస్వస్థత లాంటివి వస్తే ఈ పర్వదినాల్లో ఇప్పటికే ఇంకా మూడున్నర వేల వరకు కూడా పెంచే అవకాశం ఉంది. భక్తులకు సంబంధించినటువంటి లడ్డూ ప్రసాదాలు వాటిని కూడా అవసరమైనటువంటి వారందరికీ కూడా ఇచ్చే సౌకర్యాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అన్నీ కూడా స్టాక్ పెట్టుకోవడం జరిగింది. కాబట్టి ఇక్కడ కాణిపాకంకి వచ్చి ఇబ్బంది పడతామేమో అనే అపోహ కానీ అనుమానం కానీ వద్దు, రండి. ఈరోజు రాత్రి వరకు కూడా సమయం ఉంది. వినాయక చవితి నాడు స్వయంభుగా వెలిసిన కాణిపాక వరసిద్ధి వినాయకుని దర్శించుకుంటే సకల భోగాలు మీకు వస్తాయి, మీకు అష్టైశ్వర్యాలు వస్తాయి. కాబట్టి ఆ విశ్వాసం క్షేత్రం మీద ఈ ఆలయం మీద ఉంది. కాబట్టి మీరందరూ కూడా రండి, దర్శించండి స్వామివారిని. స్వామివారి ఆశీస్సులు ఆయా వారి కృపకి పాత్రలు కమ్మని మేము విన్నవిస్తున్నాం. ఎంతమంది వచ్చినా.